Guys, welcome back to my YouTube channel, guys. ఇది వచ్చేసి మా అమ్మమ్మల ఊరు అండ్ మర్రి చెట్టు చాలా ఫేమస్. అండ్ కుర్చీలు వేయించిన దాతలు ఇంకా రెండు మూడు వేపియండి. మర్రి చెట్టు ఎంత పెద్ద ఉంది చూడండి. వెనక గుడి, ఆంజనేయ స్వామి గుడి. చలో, ఓకే గాయ్స్, బాయ్. మరి ఒక లైక్ అయితే, ఒక షేర్ అయితే వేసుకోండి. Okay, bye. ఈ చెట్టు ఎన్ని సంవత్సరాలు అయింది కుబేడి? ఈ చెట్టు నాటి ఎవరు నాటినారు కదా?
వందల సంవత్సరాల చరిత్ర ఇది. ఇది ఎక్కడ పోయింది తెలుసా? దగ్గర దగ్గర 3 కిలోమీటర్ల వరకు ఏర్లు పోయినాయి.
అమ్మా.
మన ఊరు కాలువ ఉంది, పెద్ద కాలువ.
అవును.
ఆ పెద్ద కాలువ కాడ అప్పుడు తవ్వుతుంటే కూడా దీని ఏర్లు ఆడ వెళ్ళినాయి బయటికి.
అమ్మా, మంచి చరిత్ర గల చెట్టు అయితే.
కానీ ఏమని తెలియదు అది.
గాయస్, ఇది వచ్చేసి మా అమ్మమ్మల ఊరు. ఇది వచ్చేసి ఆంజనేయ టెంపుల్. యాక్చువల్లీ ఇంతకుముందు ఈ రోడ్ అంతా లేదు, ఇప్పుడైతే రోడ్ ఉంది. అండ్ ఇది మా తరతరాలుగా, నాకు తెలిసే ఒక 30-40 ఏళ్ళ నుంచి ఈ గుడికి కంటిన్యూ తిరుగుతున్నాము. మా ఊరికి చివర ఉంటుంది. అండ్ ముందు మా గాయస్, మా అల్లుడు అయితే కరెక్ట్ చెప్తాడు.
తాత వాళ్ళ తాత వాళ్ళ అని చెప్పు.
ఒకసారి వెళ్దాం. చెప్పు, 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 చెప్పు. గాయస్, నెమిలీలు ఉన్నాయి చూడండి, సౌండ్ వస్తుంది మీకు. మరీ దరిద్రం రా, ఇంత పొద్దు అరిచినాయి, ఇప్పుడు ఉన్నాయని పర్లేవు. గాయస్, మా అల్లుడు నేను వచ్చినాం ఆంజనేయ టెంపుల్ కాడికి. ఓకేనా? ఒక లైక్ వేసుకోండి, ఒక షేర్ చేసుకోండి. ఇదైతే ఒక మా తాతల ముత్తాతల నుంచి ఉన్న గుడి. అండ్ చాలా మహిమగల గుడి. అండ్ ఆంజనేయ స్వామి ఇంతకుముందు అయితే ఇంకా ఓపెన్ ప్లేస్ ఉండే, ఇప్పుడైతే కొద్ది గుడి అయింది. ఇంకా రాబోయే కాలంలో ఇట్లా ఇంకా ఎక్కువ మంచిగా చేయాలని కోరుకుంటున్నాను మా అమ్మమ్మల ఊరి ప్రజలకు. అండ్ ఈ మర్రి చెట్టు అయితే మేము ఈ ఊడలు పట్టుకొని ఊగినాం, చాలాసార్లు ఊగినాం. మీరు ఈ మర్రి చెట్టు పట్టుకొని ఉయ్యాలలో ఊగి ఉంటే, ఊడలు పట్టుకొని ఊగి ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఊడలు చూడండి, ఏర్లతో సహా కిందికి వెళ్ళిపోయినాయి. ఇంకో ఊడలు వచ్చి పైనుంచి మళ్ళీ కిందికి వెళ్ళిపోయినాయి. కొన్ని వేల కిలోమీటర్లు వెళ్ళిపోతాయి ఇవి. ఓకేనా? అండ్ ఇక్కడ ముందర ఇట్లా బావి ఉంది, మీకు కనబడుతుంటుంది బావి. ఓకేనా? ఆ బావి, ఈ బావి ఇట్లా కొన్ని వేల తరాల నుంచి ఉంది. సరే గాయస్, మరి మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా? అండ్ ఊడలు పట్టుకుని ఊగిన బ్యాచ్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Love you all. Bye bye.